నేను 26వ తరం స్వామివారి సేవలో 3వ శతాబ్దం నుండి స్వామివారు అల్లారుతూ ఉన్నారు. ఎంత అద్భుతంగా ఉంటుంది. ఈ చుట్టూ ఉన్నవన్నీ కూడా పచ్చని తోటల్లో సంపెంగ దీంట్లో చాలా అందంగా కనిపిస్తూ ఉంటాడు స్వామివారు.
అంటే ఇక్కడ ఉన్న దారకి కూడా ఉన్న ప్రత్యేకత ఏంటి?
మాధవుని సన్నిధిలో ప్రవహించే దార madhavadhara. ఈ దారకి ఇంకా పైన చంద్రమ్మ దార, పుల్లెట దార, చీకుదార, అంట్ల దార, దేవి దార అని ఇలా 7 దారులు ఉన్నాయి. సీతమ్మ దార అటువైపు ఉంది. ఈ 7 దారులకి ప్రత్యేకత ఈ స్వామివారికి.
అంటే ఇది మొత్తం ఎండోమెంట్ ఆధ్వర్యంలో ఉందండి.
పూర్వం 1987 వరకు simhachalam దేవస్థాన ఆధీనంలో ఉందండి. స్వామివారికి సంబంధించి మాకు ప్రతి నెల రసవర్గాలు అంటే వంటకి వాటికి ఇచ్చేవాడు. అంటే మేము జీతాలకి చేసేది కాదండి, మా వంశపారంపర్యంగా మేము చేసుకుంటున్నాం. స్వామి పోషణార్థం స్వామివారి యొక్క ఆస్తుల్ని దేవస్థానం వారు తీసుకున్నారు. సుమారు 1700 ఎకరాలు. ఈ 1700 ఎకరాలని మాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పి మేము అన్నాం. అయితే కొన్ని దేవాదాయ చట్టాలని ఇచ్చేస్తూ సుప్రీంకోర్టు 1996లో ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పు ఆ తర్వాత వీగిపోయింది, తీసేశారు. ఆ తీర్పులో ఏం చెప్పారంటే, టెంపుల్కి సంబంధించి ఏదైనా ఆదాయం వస్తే, అలానే స్వామివారికి సంబంధించిన ఆస్తుల మీద వచ్చే ఆదాయంలో 40% అర్చకులకు ఇవ్వాలని ఇచ్చారు. దాన్ని కమిషనర్ గారు కూడా అంగీకరిస్తూ 1967లో ఒక ఆర్డర్ పాస్ చేశారు. దీన్ని అన్నీ ఏది వీళ్ళు అమలు పరచలేదు దేవస్థానం వారు. దాన్ని మేము రైజ్ చేసి అడిగితే వాళ్ళు మీకు ఇద్దరికి ఉద్యోగాలు ఇస్తాం, మిగతా వాళ్ళు ఇద్దరు అర్చకులుగా ఉండండి, మిగతా వాళ్ళు వెళ్ళిపోండి అన్నారు. మాకు అర్చకత్వం మాకు ఇంపార్టెంట్, మాకు ఉద్యోగాలు అవసరం లేదు, స్వామివారి సేవ చేసుకుంటామని మేము అడగడం జరిగింది. దాంతో అప్పటి నుండి అర్చకులే పోషకులుగా స్వామివారిని పోషించుకుంటూ వస్తున్నాం. స్వామివారిని పోషించట్లేదు, స్వామి ఆయనకు ఆయన చేసుకుంటూ మమ్మల్ని పోషిస్తున్నాడు.
భక్తుల రద్దీ ఏ విధంగా ఉంటుంది?
అదే భక్తుల రద్దీ అంటే కార్తీక మాసం, మాఘమాసంలో అధికంగా ఉంటుంది. కృష్ణాష్టమి వైష్ణవ సాంప్రదాయం ప్రకారము చాంద్రమానం దీంట్లో వచ్చేటప్పుడు అది ఆశ్వయుజం అవ్వచ్చు, లేదంటే శ్రావణ మాసం అవ్వచ్చు, ఏ మాసంలోనైనా రావచ్చు, అలా చేస్తారు. ఆ తర్వాత గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణ కూడా స్వామివారి ప్రత్యేకత లేకుండా దేవస్థానం వారు భక్తుల్ని దారి మళ్ళిస్తున్నారు, ఇటువైపు రానివ్వకుండా. అంటే మా మీద ఒక విధంగా చెప్పాలంటే చిన్న కన్ను వేసినట్టే చూపిస్తున్నారు.
వివక్ష చూపిస్తున్నారు.
చూపిస్తూ స్వామిని పక్కన పెట్టేశారు. మమ్మల్ని దేవాలయాన్ని అభివృద్ధి కూడా చేయనివ్వకుండా అడ్డు పెడుతున్నారు. ఒక చిన్న కొమ్మ కొట్టినా మమ్మల్ని కేసులు పెట్టడం, ఇబ్బంది పెట్టడం చేస్తున్నారు.
ఎవరైనా simhachalam దేవస్థానం.
కానీ సార్ simhachalam దేవస్థానం వారు ఏంటంటే మాకు దేవాలయంకి అనుగుణంగా లేదండి. దేవాలయం ఏంటంటే కొంచెం వాస్తు ప్రకారం కొన్ని దారి యాక్చువల్గా ముందు రెండు రావాలి, వెనక రెండు. దీనికోసం నేను 4 సంవత్సరాలు అయింది లెటర్ పెట్టాను, అనుమతి ఇవ్వలేదు. మాకు అన్ని ఇబ్బంది పెట్టడం అయితే చేస్తున్నారు. మమ్మల్ని అభివృద్ధి పడనట్లేదు, వాళ్ళు అభివృద్ధి చేయట్లేదు.
Thank you.
శుభం.